కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉన్న ప్రధాన రహదారిని నియంతృత్వ ధోరణితో కూల్చివేయడం అన్యాయమని జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు ప్రతాపరామకృష్ణ అన్నారు. vemulawada రాజన్న ఆలయం ముందు నుంచి బ్రిడ్జ్ వరకు జరుగుతున్న రోడ్డు విస్తరణ పనులను పలువురు నాయకులతో కలిసి ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అభివృద్ధికి తాము అడ్డంకం కాదని, అభివృద్ధి పేరుతో పోలీసు బలగాల మధ్య ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ విస్తరణ పనులు చేయడాన్ని తప్పుపట్టారు. ఇంత అర్జెంటుగా కూల్చివేసి ఏం సాధించారని ప్రశ్నించారు. విస్తరణ పనుల్లో ఇల్లు కోల్పోతున్న వారికి నష్టపరిహారం తక్కువగా ఇచ్చారని, వెంటనే వారికి న్యాయం చేయాలన్నారు. రోడ్డు నిర్మాణం పనులను త్వరగా పూర్తి చేసి అందుబాటులోకి తేవాలని అన్నారు. దేవస్థానం అభివృద్ధి చేసే సమయంలో కూడా పోలీస్ పహారా మధ్యనే పనులు చేస్తారని ప్రశ్నించారు.
అభివృద్ధికి ఎవరు కూడా ఆటంకం కాదు. అభివృద్ధి పేరు మీద నియంతృత్వ ధోరణికి దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం మేము. ప్రభుత్వ యంత్రాంగం సమాధానం చెప్పాలి. ఇంత అర్జెన్సీగా కూలగొట్టి ఏమి సాధించింది వీళ్ళు? ఇప్పుడు దాదాపు మొన్న కూడా మంగళవారం నాడు ఇంకొక 2 వీక్స్ స్టే దొరికిందని చెప్తా ఉన్నారు దుకాణ యజమానులకు, ఇండ్ల యజమానులకు. అభివృద్ధిని సాధారణంగా అందరినీ కలగలిపి చేయాలి. లేకుంటే పాత తరం, నా చిన్నప్పుడు పోలీసు గస్తీలు తిరిగిన ఇక్కడ నక్సలైట్ల బాధకు పోలీసులు తిరుగుదురు, కవాతు చేదురు. ఆ విధంగా 200 మంది పోలీసు యంత్రాంగాన్ని పెట్టి బలవంతంగా ఒక్కరోజు 2 రోజులు 3 రోజులు టైం ఇవ్వకుండా కూడా నిర్దాక్షిణ్యంగా కూలివేయడం దాన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. మేము ఇన్ని రోజులు మాట్లాడకపోవడానికి కారణం ఏంటంటే, ప్రతిసారి మాట్లాడినప్పుడు ప్రభుత్వానికి భజన చేసే కొంతమంది నాయకులు ఉంటారు, వాళ్ళు అభివృద్ధికి అడ్డం పడతామని చెప్తా ఉన్నారు. అభివృద్ధి అంటే అర్థమేందో అసలు తెలుసా అని నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ బాధితుల పక్షాన బాధితులకు న్యాయం జరగాల్సిన అవసరం లేదా? మరి బాధితులకు న్యాయం ఎవరు చేయాలి? ఈ ప్రభుత్వమే న్యాయం చేయాలి. మరి దేవాలయం ముందర తీసుకున్నట్టయితే నెలకు 50 నుంచి 60 వేలు లక్ష రూపాయల కిరాయి ఉంటే కేవలం 10 లక్షలు 12 లక్షలు కంపెన్సేషన్ అంటే ఏంది? నువ్వు ఇచ్చిన కంపెన్సేషన్ ఎంత? కేవలం సంవత్సరం కిరాయి నువ్వు ఇచ్చినావు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, నష్టపరిహారం ఇచ్చిన తర్వాత పెంచరాదు అనే వాదన తప్పు. ప్రభుత్వం కూడా ఖచ్చితంగా పెంచవచ్చు. ఉదాహరణ చెప్తా, సెక్రటరియట్ ఎంత పెరిగింది, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎంత పెరిగినాయి, ఏ రకంగా పెరిగినాయి, పెరుగుతలేవా? దాన్ని బట్టి బాధితులకు సరైన న్యాయం చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది, ప్రభుత్వ యంత్రాంగం మీద ఉంది. మరి దాన్ని పక్క పెట్టేసి ధనాధన ఏకపక్షంగా కూల్చివేసి ఓ షాడిస్ట్ ఆనందం పొందుతా అంటే అది ప్రజాస్వామ్యంలో సరైన విధానం కాదు. సరే, చేసిన తప్పులను, చేసిన దుర్మార్గాలను, హింసాత్మక ఘటనలను ప్రతి వాళ్ళని సమర్థించుకుంటాం. నక్సలైట్లు కూడా ఏమైనా చంపితే సమర్పించుకున్న సమాజం కోసం చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళకి ఇలా తేడా అయింది ప్రభుత్వం చెప్పాలి. మరి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఏదైతున్నదో స్థానికంగా ఉన్న ప్రజల అభిప్రాయాలు తెలుసుకోకుండా ఈ రకంగా ఏమాత్రం సమయం కూల్చివేయడం వ్యతిరేకం చేస్తూ ఉన్నాం. అభివృద్ధి ఏదైతే ఉన్నదో కూల్చివేతలు ఎంత స్పీడ్గా చేసిరో మరి నిర్మాణాలు ఈ ప్రధాన రహదారి రోడ్ డివైడ్ చేసి మధ్యలో డివైడర్సు డ్రైనేజ్ ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారు కూడా సమాధానం చెప్పాలి. కూల్చే ఇక్కడ వారేసిపోయిన తర్వాత వచ్చే సమ్మక్క సాతర మరి వాటన్నిటి కూడా జవాబు చెప్పాలి. లేకుంటే మేమేమనుకుంటా ఉన్నాం, మరి రేపు దేవాలయం కూల్చివేతలకు పోలీస్ పహారాన్ని ఇట్లే పెడతారా, లేకుంటే కేవలం భయపెడతారా మమ్మల్ని ప్రజల్ని ఇక్కడ, అదొక కూడా సమాధానం చెప్పాలి. బాధితులకు సరైన న్యాయం చేయాలని కూడా మేము కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. చాలామంది కార్యకర్తలు, అనేక పార్టీల కార్యకర్తలు ఉన్నాం కావచ్చు, అనేక రకాల ఈ ప్రజలల్లో ఒక్కసారి గుండె మీద వచ్చే ఆత్మవిశ్వాసం గుండె మీద చేసుకొని చెప్పండి ఒకసారి. మీరు ఇల్లు కట్టుకున్నప్పుడు ఎక్కడన్నా కనీసం ఇంచు జరిగిండ్రా? స్థానికంగా ఉన్న కౌన్సిలర్లను నాయకులతో చెప్పించుకొని ముందర నిర్మాణం చేసిన తప్పితే అక్కడ వెనక జరిగిన ఒకసారి సమాధానం చెప్పుకుంది. మరి బాధితులను ఓదార్పాల్సిన అవసరం పోయి ఇంకా 100 ఫీట్లు చేస్తే బాగుంటుంది, 150 ఫీట్లు చేస్తే బాగుంటుంది వాదన సరైన విధానంగా దయచేసి కష్టం కష్టమే. మేము ప్రభుత్వానికి కూడా ఇంకో కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెనుకకు మిగిలని దాదాపు కొన్ని నిర్మాణాలు ఏవైతున్నాయో 70% 80% వాళ్ళకి వెనుకకు ప్లేస్ మిగులుతూ ఉన్నది. మరి పూర్తి స్థాయిలో కోల్పోయిన బాధితులకు ఏమవుతున్నదో ప్రభుత్వ పరంగా ఏదైనా ఉపాధి కల్పించాలి. దేవాలయ నిర్మాణం చేసే షాపుల పట్ల కానీ లేకుంటే వాళ్ళకి ఎక్కువ కంపెన్సేషన్ కూడా ఇవ్వాలని కూడా మేము కోరుతూ ఉన్నాం. మరి ఈ నిర్మాణాల విషయంలో ఏదైతే ఉత్సాహం చూసిందో ప్రభుత్వ యంత్రాంగం దాదాపు అన్ని శాఖలకు టైం కేటాయించి డిప్యుటేషన్ ఇచ్చి ఇక్కడ వారం రోజులు పనులు చేసిందో ఈ నిర్మాణాన్ని కూడా త్వరితగతిన పూర్తి చేయడం మేము కోరుతూ ఉన్నాం.